సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న వారణాసి గ్లోబల్ స్థాయిలో రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. 120 దేశాల్లో చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా రాజమౌళి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఒక్క హిట్తోనే మహేష్ని ఇంటర్నేషనల్ స్టార్ని చేయాలన్నది రాజమౌళి ప్లాన్. దీనిలో భాగంగానే పక్కా ప్రణాళికతో వారణాసిని కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రిలీజ్ అవుతున్న 120 దేశాల లిస్ట్ బయటకు రావాల్సి ఉంది. పాన్ ఇండియా సినిమాకు బాహుబలితో ఒక బాట వేశారని కొందరు భావిస్తుంటే, ఆ తర్వాత రిలీజ్ అయిన RRRతో ఏకంగా 6 లైన్ హైవేనే వేశారన్నది మరికొంతమంది అభిప్రాయం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇందులో ఆ మాటను బలంగా సమర్థించిన దర్శకుడు ప్రశాంత్ నీల్ తాను రాజమౌళినే స్ఫూర్తిగా సినిమాలు తీస్తున్నట్లు ఒక సందర్భంలో తెలిపారు. ఇప్పటి వరకు నీల్ నుంచి రిలీజ్ అయిన KGF, Salaar రెండు పాన్ ఇండియాకే పరిమితమయ్యాయి. ఇతర దేశాల్లో రిలీజ్ అయినా అనుకున్నంతగా రెస్పాన్స్ రాలేదు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్తో తెరకెక్కిస్తున్న డ్రాగన్ చిత్రాన్ని మాత్రం ప్రశాంత్ నీల్ కూడా అంతర్జాతీయంగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. Bharat, America, China, Russia, Japan లాంటి దేశాలతో పాటు వీలైనన్ని దేశాల్లో డ్రాగన్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. తాను రాసుకున్న కథ యూనివర్సల్గా కనెక్ట్ అవుతుందని భావించి ఈ ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రశాంత్ నీల్ కూడా తాను ఏ కథ రాసుకున్నా ఆ కథకు ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాడు. ప్రేక్షకుల్ని ఆ ప్రపంచంలోకి అంతే ఈజీగా తీసుకెళ్లగల ప్రతిభావంతుడు. KGF, సలార్లు అలాంటి కాన్సెప్ట్లే. బ్యాక్డ్రాప్లు ఒకేలా అనిపించినా కథని మాత్రం కొత్త కోణంలో నడిపించాడు. ఈ నేపథ్యంలో డ్రాగన్ కథ ఎలా ఉంటుంది అన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కానీ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమా కోసం తారక్ ప్రత్యేకంగా సన్నద్ధమయ్యాడు. లుక్ పరంగా చాలా మార్పులు తీసుకుని వచ్చాడు. మునుపటి కంటే బాగా స్లిమ్ లుక్లోకి మారిపోయాడు. దీంతో ప్రతి ఫ్రేమ్లో తారక్ ఎంత హైలైట్ అవుతాడు అన్నది అభిమానుల ఊహకే వదిలేయాలి. ప్రత్యేకించి తారక్కు జపాన్లో భారీ ఎత్తున అభిమానులున్న సంగతి తెలిసిందే. అక్కడ మాత్రం వీలైనన్ని థియేటర్లలో డ్రాగన్ను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఎన్టీఆర్ నీల్ సినిమాకు మొదటి నుంచి డ్రాగన్ టైటిల్ పరిశీలనలో ఉంది. దాదాపు ఆ సినిమా టైటిల్ అదే అని ఆడియన్స్ కూడా ఫిక్స్ అయ్యారు. నిర్మాతలు కూడా అదే ఫిక్స్ అని అనుకున్నారు. కానీ సడన్గా మైత్రి రవిశంకర్ మాట మార్చేసి షాక్ ఇచ్చారు. డ్రాగన్ టైటిల్ ఫైనల్ అవ్వలేదని, మరో పవర్ఫుల్ టైటిల్ పరిశీలనలో ఉందని రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు. సో అలా చూస్తే డ్రాగన్ టైటిల్తో ఎన్టీఆర్ నీల్ సినిమా రావట్లేదని అర్థమవుతుంది. దాదాపు NTRFans అంతా కూడా ఆ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అనుకున్నారు. తీరా నిర్మాత ఇలా చెప్పేసరికి షాక్ అవుతున్నారు. డ్రాగన్ను మించిన టైటిల్ ఆలోచన ఉండబట్టే దీన్ని పక్కన పెట్టి ఉండొచ్చని అంచనా కూడా. ఆ టైటిల్ ఏంటన్నది తెలిస్తే ఫ్యాన్స్ కూడా సాటిస్ఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ప్రశాంత్ నీల్ తన ప్రతి సినిమాకు టైటిల్ని కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తాడు. KGF 1 and KGF 2, ఇంకా సలార్, సీజ్ ఫైర్ ఇలా టైటిల్స్ అదిరిపోయాయి. ఇక ఎన్టీఆర్ సినిమాకు ఫైనల్ టైటిల్ ఏంటన్నది తెలుసుకోవాలని ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. రాబోతున్న క్రిస్మస్ లేదా సంక్రాంతికి తారక్ సినిమా అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత ఎన్టీఆర్ త్రివిక్రమ్తో సినిమా చేయాల్సి ఉంది. మైథాలజీ కథతో గురూజీ ఈసారి చాలా పెద్ద ప్లానింగ్తోనే ఆ సినిమా చేయబోతున్నారని తెలుస్తుంది. ఎన్టీఆర్ నీల్ మూవీ ఒక భాగంగా వస్తే నెక్స్ట్ ఇయర్ సెకండ్ హాఫ్లో నీల్ సినిమా పూర్తవుతుంది. అప్పుడే రిలీజ్ కూడా ఉంటుంది. ఇక దేవరా 2 దాదాపు ఆగిపోయినట్లే అంటున్నారు కాబట్టి త్రివిక్రమ్తో సినిమాకే ఎన్టీఆర్ తనను తాను రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. తారక్తో గురూజీ మురుగన్ కథతో వస్తారని టాక్. తారక్ పొటెన్షియల్ను ఇప్పటి వరకు ఎవరూ సరిగ్గా చూపించలేదంటూ మైత్రి మూవీ మేకర్స్ అధినేత నిర్మాత రవి వ్యాఖ్యానించడం చర్చాంశనీయంగా మారింది. ఎన్టీఆర్ అసలు స్టామినా తమ మూవీలోనే కనిపిస్తుందని అన్నారు. తారక్ హీరోగా మైత్రి సంస్థ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ జరుగుతుండగా శరవేగంగా నీల్ కంప్లీట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఓ మీడియా మీట్లో రవిశంకర్ యలమంచలి నీల్ తారక్ మూవీ కోసం మాట్లాడారు. ఇప్పటి వరకు ఏ డైరెక్టర్ కూడా తారక్ పొటెన్షియల్ను సరిగా చూపించలేదని తెలిపారు. థియేటర్స్ను షేక్ చేయనున్నామని అన్నారు. దీంతో నిర్మాత రవి కామెంట్స్తో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఇప్పటికే రాజమౌళి, వినాయక్ సహా పలువురు డైరెక్టర్లు తారక్ను ఓ రేంజ్లో ప్రజెంట్ చేయగా అంతకు మించి ప్రశాంత్ నీల్ చూపించనున్నారా అని అంతా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. భారీ ప్లాన్ వేస్తున్నారా అంటూ డిస్కస్ చేసుకుంటున్నారు. మరి ప్రశాంత్ నీల్ ఏం చేయనున్నారో, తన సినిమాలో తారక్ను ఎలా ప్రజెంట్ చేయనున్నారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.